హాయ్ ఫ్రెండ్స్, నేను SHAIK SIDDIK. ఈరోజు కానిస్టేబుల్స్కి సంబంధించి సచివాలయంలో హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి హోంశాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. ప్రధానంగా కానిస్టేబుల్కు సంబంధించినటువంటి ప్రక్రియ ఏ విధంగా చేయాలి, ఏమేమి దాంట్లో తప్పులున్నాయి, ఎలా జరిగింది, ఎందుకు అని చెప్పేసి చర్చ చేశారు. ఈ చర్చలో ప్రధానంగా గత ప్రభుత్వం చేసినటువంటి ఒక ప్రధానమైనటువంటి తప్పు కారణంగా నియామక ప్రక్రియ పూర్తిగా ఆగిపోవడానికి కారణమైంది. దీన్ని వెంటనే అడ్వకేట్ జనరల్ ద్వారా ఏదైతే కోర్టు కేసులు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి అడ్వకేట్ గారికి లెటర్ పెట్టండి. అడ్వకేట్ గారి యొక్క సలహాలు తీసుకొని వెంటనే దానికి పరిష్కరిద్దాము. ఈ సమాచారాన్ని కూడా లోకేష్ గారు అడిగారు, సార్కి కూడా మీరు ఫార్వర్డ్ చేయండి. ఇది రాష్ట్ర ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకునింది. ఎందుకంటే వేల సంఖ్యలో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క భవిష్యత్తు దీంట్లో ఆధారపడింది కాబట్టి ఒక మంచి నిర్ణయము అందరికీ అభ్యర్థులకు ఉపయోగపడేటట్లు మనం చేయాలి. కేసు వివాద కేసు ఏదైతే ఉందో అది పూర్తిగా అడ్వకేట్ జనరల్ యొక్క సలహాలతో ముందుకెళ్దాము. దీ ఈ ప్రక్రియ పూర్తిగా వన్ వీక్లో కంప్లీట్ చేద్దామని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు ఉన్నతాధికారులకు చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు మీరు కూడా గమనించాలి, ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వము గతంలో ఒక చేసినటువంటి తప్పు వల్ల ఈరోజు అందరికీ ఎఫెక్ట్ పడుతుంది. ఇది లీగల్గా ఇష్యూ ఉండడం వల్ల చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా సున్నితంగా ఉన్నటువంటి అంశాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించాలి. కాబట్టి వన్ వీక్ లోపల అడ్వకేట్ జనరల్తో మాట్లాడి ఏ విధంగా ఆ కేసు వివాదాలను తొలగించి నియామక ప్రక్రియ చేయాలో పూర్తిగా డ్రాఫ్ట్ రెడీ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఈవెంట్స్కి ఆ నోటిఫికేషన్ ముందుకెళ్ళడానికి ఒక కీలకమైనటువంటి స్టెప్ అనేది పడిందని చెప్పేసి ఇప్పుడే జస్ట్ హోమ్ మినిస్టర్ గారి ఓఎస్డి గారు నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని అభ్యర్థులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా డైవర్ట్ అవ్వకుండా మీ యొక్క ప్లాన్ ఆఫ్ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. త్వరలోనే జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయేటట్లు అయ్యేటట్లు ప్రభుత్వము నిర్ణయించింది. ఆ విధమైనటువంటి ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకెళ్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.